దేశంలో కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం ప్రజాప్రభుత్వం, ప్రజల విజయమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణ ప్రజాప్రభుత్వం అఖిల భారత కాంగ్రెస్ ఒత్తిడి ఫలితంగానే కేంద్రం దిగొచ్చి కులగణన చేస్తానని ప్రకటించిందన్నారు. ఖమ్మం జిల్లా బోనకల్ మండలం లక్ష్మీపురంలో Young India Integrated Residential School భవన నిర్మాణానికి భట్టి విక్రమార్క భూమి పూజ చేశారు. అద్భుతమైన మేధస్సుతో సమాజానికి మానవ వనరులను అందించాలన్నదే Young India Integrated Residential Schools ఉద్దేశమన్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం గత దశాబ్ద కాలంగా బీఆర్ఎస్ పాలనలో అన్ని రకాలుగా అభివృద్ధికి దూరమైందన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సకల సదుపాయాలతో కూడిన విద్య, వైద్యం అందించడానికి ముందుకు వెళ్తున్నామని భట్టి తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కుల గణన పైన భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ మోడల్లో చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకే ఆనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కుల గణన చేయాలని ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 50-55 రోజుల్లో ఈ కుల గణన జరిపి దేశానికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక రోల్ మోడల్ గా నిలిచింది. రాష్ట్ర ప్రజల విజయం కూడా ఇది, ప్రజా ప్రభుత్వం విజయం.